Hello friends, hi. ఈరోజు అయితే మేమైతే మా పొలంకి అయితే వచ్చాము. చాలా రోజులు అయింది కదా వచ్చి, ఎలా ఉంటుందో ఏంటో అని చూడడానికి అయితే వచ్చాము. నేను, మా అక్క, నానమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీ వచ్చామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చాక మేము చాలా మంచి మంచి videos and photos కూడా క్యాప్చర్ చేసుకున్నాం. అండ్ మా అక్క అయితే ఇక్కడ స్లోమో వీడియో కూడా దిగుతుంది. అండ్ నాది, మా అక్కది డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. ఇంగోండి, మనమైతే పొలం దగ్గరికి వెళ్దాము. మీకైతే ఈరోజు చూపిస్తాము ఎలా ఉంటాయో మా పొలాలు అండ్ అన్నీ కూడా. రండి వెళ్దాం. ఆల్రెడీ మా ఫ్యామిలీ ముందుకు వెళ్ళిపోయారు ఫాస్ట్గానే. మేము ఇంకా ఇక్కడ వీడియోస్ ఇవన్నీ కూడా దిగుతున్నాం అనమాట. అండ్ మా నాన్నమ్మ కొన్ని స్నాక్స్ కూడా తెచ్చారు ఇక్కడికి వచ్చినప్పుడు, మా నాన్నమ్మ చేసినవి.
అదంతా నడుచు మందే గాయ్స్, పొలం అంతా మందే. చూసారా, వెళ్తున్నారు మన వాళ్ళు అయితే, నడుచుకుంటూ వెళ్తున్నారు ఇంకా. మమ్మీ, మమ్మీ, ఇటు చూడు. హలో. అన్నీ మా వాళ్ళు. అసలు వాటర్ ఎంత ముద్దుగా ఫ్లో అవుతున్నాయో.
భలే క్యూట్గా ఉందిరా, భలే క్యూట్గా ఉంది గాయ్స్, చూడండి మీరు కూడా.
భలే క్యూట్ ఉంది బుజ్జిగా.
చూడండి, చూడండి, చూపించు ఇలా కింద కూడా.
ఆ? ఏది? ఇగోండి గాయ్స్, ఇదంతా మాదే గాయ్స్, మళ్ళీ ఇదంతా మాదే. మమ్మీ, మా చెల్లి గాయ్స్. జంతికలు, సుప్పులు అన్నీ తెచ్చింది మా నాన్నమ్మ అయితే స్నాక్స్ కోసం. Straight video.
ఆపు. మళ్ళీ స్టార్టింగ్.
ఇంకో గాయ్స్, మమ్మీ అయితే చూడండి, ఇదంతా మన పొలమే గాయ్స్. మమ్మీ చెల్లి అయితే ఇక్కడ ఉన్నారు, నానమ్మ, తాతయ్య, డాడీ అక్కడ ఉన్నారు. అండ్ నేను వీడియో తీస్తున్నా. నానమ్మ అయితే స్నాక్స్ కోసం జంతికలు, సుప్పులు, ఇంకా చకోడీలు అంతా తెచ్చిందనమాట. బాగా తినొచ్చు మనం. ఇంకో కొన్ని తెచ్చింది, అలా టైం పాస్ తింటామని చూసి వెళ్ళిపోదామని వచ్చాము ఒకసారి.
ఇది పెసలు అని చెప్పు.
ఇది పెసల తోట అనమాట. పెసలు ఉంటాయి. ఇది కూడా మాదే.
ఉంటాయి.
పెసలు పెట్టింది మా నాన్నమ్మ.
ఇది మినుములు.
అక్కడ చూపించా కదా మీకు అసలు అక్కడ అవేమో మినుములు అనమాట. మా నాన్నమ్మ భలే చేస్తారు కాదు, ఇవన్నీ స్నాక్స్ అయితే అదిరిపోతాయి. సరే వెళ్దాం.
అండ్ ఇప్పుడు మేమైతే కందులు చూడడానికి అయితే వెళ్తున్నాం. కందులు అంటే కందుల్ని ఉడకపెట్టుకొని తింటారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను పదండి. ఇదిగోండి. అండ్ మేము వేసుకున్న డ్రెస్సెస్తో అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, వెళ్ళినప్పుడు జారిపోతాం. మేము కూడా చాలాసార్లు జారిపోయాం అనమాట మధ్యలో, వీడియోలో కనిపించలేదు కానీ. అండ్ చూసారా మొత్తం ఎంత గ్రీనరీగా ఉందో ఇక్కడ. అండ్ ఇక్కడ వాటర్ ఫ్లోస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడక్కడ కూడా చిన్నగా వాటర్ ఫ్లో అవుతుంది, భలే ఉందన్నమాట. క్యాప్చర్ చేసాం మేము చాలా వీడియోస్ ఇక్కడ. అండ్ ఎలా ఉందో అనేది చూడడానికి అయితే వచ్చాము. చూసారు కదా, మా అక్కేమో జంప్ చేస్తుంది ఇప్పుడు. జంప్ చేసింది బట్ కాళ్ళు సరిగ్గా జంప్ చేయలేదన్నమాట. చూడండి. తర్వాత పదండి వెళ్ళిపోదాం మన కందుల దగ్గరికి. అండ్ ఫైనల్గా అయితే వచ్చేసాం. ఇంకోండి పైకి అయితే వచ్చేసాం మనం. చూసారా కందులు ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనవే ఇటువైపు మొత్తం కూడా. కొన్ని గ్రీన్ గ్రీన్గా ఉంటాయి కదా, అవి అలా వదిలేయాలి. మళ్ళీ అవి రెడ్గా అయ్యాక మనం ఉడకబెట్టుకుని తింటాం. ఇంకోండి కందులు. అండ్ మేమిద్దరం అయితే ఇక్కడే ఉన్నామన్నమాట, లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే మా డ్రెస్సెస్ కొంచెం హెవీగా ఉన్నాయి కాబట్టి లోపలికి వెళ్ళలేదు. మమ్మీ వాళ్ళు వెళ్ళారు. అండ్ ఇక్కడ చూసారా చెరువు. అండ్ ఇక్కడ కూడా మంచి మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా క్యాప్చర్ చేసుకున్నాం. అండ్ మా నాన్న తెచ్చి స్నాక్స్ అన్నీ కూడా తింటున్నాం అనమాట. ఇంకోండి కందులు, ఇవన్నీ కూడా కంది చెట్లు. మా నాన్నమ్మ మా తాతయ్య వెళ్ళారు వేయడానికి, మేమైతే ఇక్కడ ఉన్నామన్నమాట. మా నాన్న తెచ్చి స్నాక్స్ని తింటున్నాం.
అండ్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మా పొలం అంతా కూడా మంచిగా చూసి వచ్చామన్నమాట. అండ్ చూసారు కదా మన కంది చెట్లని. ఇంకోండి మా డాడీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఇది నది అంట, వంశధార నది. అండ్ మమ్మీ కూడా లోపలికి వెళ్తున్నారు కందులు ఆడడానికి అని చెప్పేసి. అండ్ మమ్మీ కూడా లోపలికి వెళ్ళారు వేయడానికి అని చెప్పేసి. చూసారు కదా, ఇవంతా కూడా మనదే. అండ్ నేను మా అక్క అయితే ఇక్కడ నించొని మొత్తం స్నాక్స్ అంతా కూడా తింటున్నాం అనమాట. ఇంకోండి, తర్వాత మమ్మీ అయితే ఏరుతున్నారు ఇక్కడ మొత్తం. చూసారా, ఇవి రెడ్గా భలే ఉన్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి గాయ్స్. చూసారు కదా, మమ్మీ వాళ్ళు అయితే లోపలికి వెళ్ళి ఏరుతున్నారు ఇప్పుడు. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share and subscribe. Bye bye friends, and bell icon మర్చిపోవద్దు. Bye bye.